హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు మనసేవ తెలుగు యూట్యూబ్ ఛానల్. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలలో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలైతే ఆనాడు హామీలని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆరు గ్యారంటీలని నెరవేర్చుతామని చెప్పేసి చెప్పడమైతే జరిగింది. అదేవిధంగా కొన్ని గ్యారంటీలని నెరవేర్చినట్టి కాంగ్రెస్ రాష్ట్ర సర్కారు ఇప్పుడు తాజాగా మహాలక్ష్మి పేరిట ఇచ్చినటువంటి గ్యారంటీలో భాగంగా ప్రతి మహిళకి, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలని ప్రతి నెల అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీనితో పాటుగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ని కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్పింది. ఇప్పటికే కొంతమందికి వస్తుంది, ఇంకా రాని వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి. అదేవిధంగా గృహ జ్యోతి పథకంలో భాగంగా zero current bill, current bill లేనటువంటి అవకాశాన్ని కూడా ఇస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇందులో కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇప్పటికే ఇవ్వడం అయితే జరుగుతుంది. అప్పుడు అప్లికేషన్స్ పెట్టుకోకుండా మిస్ అయినటువంటి వారు, అదేవిధంగా అప్లికేషన్స్ పెట్టుకున్నా కూడా రేషన్ కార్డు లేనందున వారికి రానటువంటి వారు, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు వచ్చినటువంటి వారు ఏ విధంగా ఈ యొక్క మూడు స్కీమ్స్కి అప్లై చేసుకోవాలి అనేటటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ప్రకటనల ఆధారంగా నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా మనం చూసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలకి ముందే వీలైనంత మంది అర్హులను మరిన్ని సంక్షేమ పథకాల్లో లబ్ధిదారులుగా చేర్చాలని ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు సర్పంచ్, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల కంటే ముందే ఇంకా కొంతమందికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలని అందించాలని చూస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి గృహజ్యోతి పథకాల లబ్ధిదారుల జాబితాలో మరిన్ని కుటుంబాలు త్వరలో చేరనున్నాయని మనకి క్లియర్గా తెలుస్తుంది. ఆయా పథకాల వర్తింపునకి రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో నూతనంగా రేషన్ కార్డులు పొందిన లబ్ధిదారులు ప్రజాపాలన కేంద్రాలకి క్యూ కడుతున్నారు. ఇదివరకు ప్రజాపాలన కార్యక్రమాల్లో ఆయా పథకాలకి అప్లై చేసుకున్న వారికి మాత్రమే రాయితీ పథకాలు వస్తున్నవి. ఇక్కడ క్లియర్గా ప్రజాపాలనలో భాగంగా అప్లై చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క ఫ్రీ కరెంటు కానివ్వండి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సబ్సిడీ కానివ్వండి, ఇప్పుడు ఇవ్వబోయేటటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించినటువంటి mahalakshmi scheme కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి వారికి మాత్రమే రావడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా రేషన్ కార్డు ఎవరైతే తీసుకున్నారో వారు మళ్ళీ ఈ యొక్క ప్రజాపాలన కేంద్రాల వద్దకైతే క్యూ కడుతున్నారు అని చెప్పేసి ప్రముఖ దినపత్రికలో రావడం జరిగింది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకి ముందుగానే రాష్ట్రంలో రాబోతున్న తెలంగాణ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నికలకు ముందే మహిళలకి మరో కొత్త పథకాన్ని అందించేందుకు సిద్ధమైంది. ఇక్కడ మహిళలకైతే నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించేటటువంటి పథకం, ఈ పథకాన్ని అయితే మనకి స్టార్ట్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అది కూడా సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందే ఇవ్వాలి. ప్రతి సంవత్సరం కూడా ఒక మహిళకి ముప్పై వేల రూపాయలు అనేది అందేటటువంటి అవకాశం ఉంది. ఈ పథకంలో భాగంగా యాభై ఏడు ఏళ్లలోపు పెన్షన్ పొందని తెల్ల రేషన్ కార్డు మహిళలు ఈ పథకానికి అర్హులుగా ఉండే అవకాశం ఉంది. మీకు ఎవరికైనా వృద్ధాప్య పెన్షన్ ఇలాంటి పెన్షన్స్ వస్తున్నట్టయితే వారికి ఈ పథకంలో అర్హత అయితే ఉండదు. పెన్షన్ పొందేటటువంటి వారికి అవకాశం ఉండదు. పొందనటువంటి వారికి యాభై ఏడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి అయితే అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వం నుండి మనకు సమాచారం అయితే అందుతుంది. రాష్ట్రంలో ఆరు గ్యారంటీలను వేగంగా అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలకు ముందే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందించే ఈ కీలక పథకాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. ఈ పథకాన్ని అయితే మనకి సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు ప్రారంభం చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇదివరకే ఉన్నటువంటి మనకి ఏదైతే రెండు పథకాలు ఉన్నాయో గృహజ్యోతి, అదేవిధంగా ఈ గ్యాస్ సబ్సిడీ గ్యాస్, వీటిని ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. కొత్తగా రేషన్ కార్డు పొందిన వారు ఏ విధంగా అప్లై చేయాలో కూడా నేను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. ఒకసారి క్లియర్గా చూడండి. నూతనంగా రేషన్ కార్డు పొందిన లబ్ధిదారులు ఆయా పథకాలకి దరఖాస్తు చేసుకునేందుకు వీలుగా ఎంపీడీఓ మున్సిపల్ ఆఫీసుల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను తెరిచి ఉంచారు. ఇక్కడ మీ యొక్క మున్సిపాలిటీ ఆఫీస్లో కానివ్వండి, ఎంపీడీఓ ఆఫీస్లో కానివ్వండి, ప్రజాపాలన ఆ కేంద్రాలను అయితే తెరిచి ఉంచడం జరిగింది అని చెప్పేసి ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇస్తుంది. కాబట్టి మీకు సంబంధించినటువంటి ధృవపత్రాలను తీసుకొని వెళ్ళి ఏ పథకానికైతే మీరు అర్హత కలిగి ఉండి ఆ పథకాన్ని అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాటినైతే మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ గృహలక్ష్మి పథకానికి సంబంధించి నెలవారీ విద్యుత్ బిల్లులతో పాటు మీకు రీసెంట్గా వచ్చినటువంటి రెండు మూడు విద్యుత్ బిల్లులను, ప్రజాపాలన రసీదు, కుటుంబీకుల ఆధార్ కార్డు జిరాక్స్ పత్రాలని అందజేయాల్సి ఉంటుంది. ఆ ప్రజాపాలన ఫామ్ ఒకటి, విద్యుత్ బిల్లులు, అదేవిధంగా కుటుంబంలో ఉన్నటువంటి ఆధార్ కార్డు జిరాక్స్లని మీరైతే అందజేయాలి. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కోసం లబ్ధిదారులు ఏజెన్సీ వద్ద తప్పక కేవైసీ నమోదు చేసుకొని ఉండాలి. మీకు ఇదివరకే కేవైసీ ఉంటే పర్లేదు, లేనట్టయితే మీరు కేవైసీ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రజాపాలన కేంద్రంలో పదిహేడు అంకెల కన్జ్యూమర్ నెంబర్ గ్యాస్ సిలిండర్ తీసుకునే టైంలో పొందిన రసీదును తీసుకోవాలి. మీకు ఆల్రెడీ గ్యాస్ తీసుకున్నప్పుడు రసీదు ఇస్తారు. ఆ రసీ రసీదును అదేవిధంగా కన్జ్యూమర్ నెంబర్ని కూడా తీసుకొని వెళ్ళాలి. మొబైల్ నెంబర్ కూడా తెలియజేయాల్సి ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకి క్లియర్గా తెలవడం అయితే జరుగుతుంది. సో ఇంకా కొత్తగా రేషన్ కార్డు పొందినటువంటి వారు కానివ్వండి, ఇదివరకు అప్లై చేసుకున్నా కూడా మాకు రాలేదు, మేము మళ్ళీ అప్లై చేసుకోవాలి అనుకునేటటువంటి వారు కానివ్వండి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే నేను క్లియర్గా మీకు అందించడం జరిగింది. మీ ఎంపీడీఓ ఆఫీస్లో కానివ్వండి, మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, ఈ ప్రజాపాలన కేంద్రంలో మీరైతే అప్లికేషన్ పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వీడియోస్ అన్నీ కూడా నేను మీ వరకు అందించడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అంటే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.